హలో అండి, ఎంత డార్క్ స్కిన్ అయినా సరే ఈజీగా వైటనింగ్గా చేంజ్ అవుతుంది. స్కిన్ వైటనింగ్ కోసం ఇన్నాళ్ళు ఈ చిన్న రెమెడీ తెలియక ఇంత కష్టపడ్డామా అని మీకే అనిపిస్తుంది. పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ ఇలాంటి వాటన్నిటిని కూడా ఈజీగా క్లియర్ చేయగలుగుతుంది ఈ చిన్న రెమెడీ అనేది. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరము లేదు. చాలా ఈజీగా స్కిన్ వైటనింగ్ క్రీమ్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజంగా అండి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ క్రీమ్ అనేది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగానే నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
మరి ఇంకెందుకంటే
ఎందుకంటే లేట్, ఈ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది డవ్ సోప్ అనమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ ఈ డవ్ సోప్ అనేది తెలిసే ఉంటుంది కదా. ఇది మన స్కిన్ని మాయిశ్చరైజర్గా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాదండి, స్కిన్ వైటనింగ్గా చేంజ్ అవ్వడానికి డవ్ సోప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని డవ్ సోప్ అయితే తీసుకున్నా. తీసుకున్న ఈ డవ్ సోప్ని ఒక గ్రేటర్ తీసుకొని సన్నగా తురుముకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే తురుముకోవాలి. ఇలా తీసుకొని ఒక డవ్ సోప్ తోటి మనం ఎక్కువ క్వాంటిటీలో క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్రీమ్ వస్తుంది, ఇక్కడ చూపిస్తా చూడండి. చూడండి, ఈ విధంగా అయితే తురుముకోవాలి. అయితే ఇది మనం చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఒకవేళ గ్రేటర్ లేకపోతే మీ దగ్గర. అయితే ఈ సోప్ ప్లేస్లో మనం వేరే సోప్ ఏదైనా యూజ్ చేయొచ్చా, సంతూర్ కానీ లేదంటే ఇంకేదైనా సోప్ మనం యూజ్ చేయొచ్చా అంటే, నేనైతే అన్ని సోప్స్ని పెట్టి యూజ్ చేశాను అండి. బట్ నాకైతే ఈ డవ్ సోప్ తోటే రిజల్ట్ అనేది చాలా బాగా అనిపించింది అనమాట. సో అందుకని ఇదే మీకు షేర్ చేస్తున్నా. మీరు కూడా డవ్ సోప్ తోటే క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట డౌట్ లాగా, అందుకే ముందే క్లియర్ చేస్తున్నా. సో ఓకేనా. సో చూసారు కదండి, ఈ విధంగా మంచిగా తురుముకొని తీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు క్లీన్గా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. ఈ గిన్నెలో మనం తురుము పెట్టుకున్న ఈ డవ్ సోప్ ఉంది కదా, దీన్ని అంతటిని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా ఒక హాఫ్ కప్ వరకు అయితే వచ్చిందనమాట డవ్ సోప్ అనేది. చూసారు కదా, దీంతో పాటు ఒక స్పూన్ కూడా తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను యాడ్ చేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే గంజి అనమాట. మీరు దీని ప్లేస్లో రైస్ బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండింటితోటి ట్రై చేస్తానండి. నాకైతే గంజితోటే రిజల్ట్ బాగా అనిపించింది, అందుకని గంజిని తీసుకోవడానికి అయితే చూడండి. అయితే ఇది ఒక హాఫ్ కప్పు వరకు మనకి డవ్ సోప్ వచ్చింది కాబట్టి టూ కప్స్ వరకు మనకి గంజి నీళ్ళు అనేవి కావాలన్నమాట. సో ఇక్కడ నేను చూపించినట్టుగా అయితే తీసుకోండి. మనకి ఈ బియ్యం కడిగేసి నీళ్ళ కంటే కూడా గంజిలోనే ఎక్కువగా ప్రాపర్టీస్ విటమిన్స్ ఉంటాయి అన్నమాట. మన స్కిన్కి హెల్ప్ చేసే విటమిన్స్ అనేవి ఈ గంజిలోనే ఉంటాయి, ఎందుకంటే రైస్ తోటి ఉడికి ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టుకోవాలి. మనం వేసుకున్న డవ్ సోప్ అంతా కూడా మంచిగా అది మెల్ట్ అయిపోతుంది అనమాట, కరిగిపోతుంది. అప్పుడు మనకి ఆ వాటర్తో పాటు మిక్స్ అయిపోయి మనకి అది క్రీమ్ లాగా తయారవుతుంది. ఇక్కడ నేను చూపిస్తా చూడండి. అయితే దీంట్లో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవాలి, అదేంటి అనేది చెప్తా. దానికంటే ముందు మనం గంజిని యూజ్ చేస్తాం కదా, దీనివల్ల మన స్కిన్ టోన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
కొరియన్స్, జపనీస్ గ్లాసెస్ స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళలా మన స్కిన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఏదైనా లైటింగ్కి వెళ్ళినప్పుడు స్కిన్ మంచిగా మెరుస్తూ ఇన్స్టెంట్ గ్లోయింగ్ కూడా వస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు మరొక బౌల్లోకి కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను అనమాట. మన స్కిన్ పైన ఉన్న వ్రింకిల్స్, ముడతల్ని కంట్రోల్ చేయడానికి కార్న్ఫ్లోర్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలా మందికి ఏజ్తో సంబంధం లేకుండా చిన్న ఏజ్లోనే ఎక్కువగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఈ ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేస్తూనే ఉన్నాం కదా. మన టోటల్ బాడీలో ఎక్కడ ముడతలు వచ్చినా మనకు పెద్దగా ఇబ్బందిగా ఏమనిపించదు. కానీ మన స్కిన్ ఎక్స్పోజ్ అయ్యే దగ్గర అంటే ఫేస్ దగ్గర కానీ, హ్యాండ్స్ దగ్గర కానీ, ఇంకా లెగ్స్ దగ్గర కానీ ముడతలు కనిపిస్తున్నాయి అనుకోండి, మనది చిన్న ఏజ్ అయినా సరే పెద్ద ఏజ్ లాగా కనిపిస్తూ ఉంటాం అనమాట. ఈ ప్రాబ్లం చాలా వరకు అందరికీ ఉండేదే. అందుకని ఇలా కార్న్ఫ్లోర్ తోటి మంచిగా ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నాం అనుకోండి, ముడతల సమస్య అనేది అస్సలు ఉండదు మనకి. ఇలా గంజి కానీ లేదంటే తీసుకున్న కార్న్ఫ్లోర్ కానీ ఇవి రెండు కూడా మనకి యాంటీ ఏజింగ్ లాగా పనికొస్తుంది అనమాట. మన ఏజ్ అనేది చిన్న ఏజ్ లాగా కనిపిస్తుంది. అంటే మన ఫేస్ పైన ఉన్న ముడతల్ని కంట్రోల్ చేసి మన ఫేస్ అనేది ఒక యంగ్ లుక్ తోటి కనిపిస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి అంటే మనం కార్న్ఫ్లోర్ అనేది డైరెక్ట్గా మనం గంజిలో వేసి మిక్స్ చేయొద్దండి. ఇలా కొద్దిగా వాటర్తో కానీ, లేదు అంటే మిల్క్తో కానీ, పాలతో కానీ, లేదంటే ఇలా మనం ముందు తీసుకున్న గంజితో కానీ మిక్స్ చేసుకొని మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత, కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ గంజిలోకి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం కార్న్ఫ్లోర్ని వేసామనుకోండి, అది ముద్దలు ముద్దలు ఉంటుంది, సరిగ్గా మిక్స్ అవ్వదు అనమాట. అందుకని అలా కాకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే ప్యాన్ కతుక్కుపోతూ ఉంటుంది. మనం ఇక్కడ నేనైతే చిన్న గిన్నె పెట్టుకున్నా కదా, మీరైతే కొంచెం వెడల్పుగా ఉన్న పెద్ద గిన్నె అయితే పెట్టుకోండి, మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. చూస్తారు కదా, ఇలా మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత కాసేపటికి ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి స్కిన్ వైటనింగ్ కోసం ఒక మంచి క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక బాటిల్లోకి అయితే తీసుకోవాలి. ఏదైనా ఒక గాజు కంటైనర్ ఉంటే దాంట్లోకి తీసుకొని ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. డైలీ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇలా మీరు డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్న సూపర్ రిజల్ట్ ఉంటుందండి. బట్ ఇక్కడ నేనేంటి అంటే నా దగ్గర ఉన్నవి కాబట్టి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఇవి రెండు కూడా మన స్కిన్కి చాలా మంచివి కదా. మన ఫేస్ పైన ఉండే pimples, dark spots, pigmentation clear చేయడానికి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ కానీ అలోవెరా జెల్ కానీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని ఇవి ఉంటే కనుక యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కింతే అండి, కిందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. చాలా ఈజీగా మనకి స్కిన్ వైటనింగ్ కోసం ఒక మంచి క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇక ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇది మనం ఒక బాటిల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా ఈ విధంగా బాటిల్లోకి తీసుకోవడమే.
ఇప్పుడు నేను ఈ క్రీమ్ అనేది ఫస్ట్ అయితే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా. మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ హ్యాండ్ పైన పెట్టి నేనైతే అప్లై చేసుకుంటున్నా అండి. మీరు ఫేస్కి అప్లై చేసుకున్నా, హ్యాండ్స్కి అప్లై చేసుకున్నా మనం మంచిగా మసాజ్ చేసుకుంటూ ఇదైతే అప్లై చేసుకోవాలి. ఓన్లీ ఫేస్ అనే కాదండి, మనం హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు, లెగ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వ్రింకిల్స్ని కంట్రోల్ చేయడానికి ఈ క్రీమ్ అనేది హెల్ప్ చేస్తుంది. అలానే వైటనింగ్గా చేంజ్ చేయడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. కాబట్టి మనం హ్యాండ్స్కి, డార్క్ నెక్కి, మన ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఫస్ట్ హ్యాండ్కి అప్లై చేస్తున్నా కదా, తర్వాత ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తా. హ్యాండ్ పైన అయితే మీకు డిఫరెన్స్ అనేది తొందరగా అర్థమవుతుందని చెప్పి రిజల్ట్ అర్థమవుతుంది కాబట్టి హ్యాండ్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నా. ఇదిగోండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వాష్ తర్వాత హ్యాండ్ పైన డిఫరెన్స్ మీరు చూడొచ్చు. ఇన్స్టెంట్గా మనకి వైటనింగ్గా చేంజ్ అయిందనమాట. నేను ఎక్కడ వరకు అయితే క్రీమ్ని అప్లై చేశానో ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా వైటనింగ్గా చేంజ్ అయింది. మీకు అర్థమవుతుంది కదా వీడియోలో క్లియర్గా. ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకి ఫేస్ కంటే కూడా హ్యాండ్స్ పైన తొందరగా డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఇలా మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే డార్క్ స్కిన్ సమస్య అనేది అస్సలు ఉండదండి. ఎంత డార్క్ స్కిన్ అయినా సరే మనకి వైటనింగ్గా చేంజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటాను. ఇక ఇప్పుడైతే నేను ఫేస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనం ఇది క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను మేకప్ అయితే ఏం వేసుకోలేదండి, జస్ట్ లిప్స్కి లిప్ బామ్ మాత్రం అప్లై చేసుకున్నా అంతే. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటే సేమ్ మనం ఇందాక హ్యాండ్స్ పైన ఎలా అప్లై చేసుకున్నాం ఫేస్ పైన కూడా అంతే. అప్లై చేసుకున్న తర్వాత ఇది డ్రై అవ్వడానికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది అనమాట. తర్వాత మనం నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, లేదంటే వైప్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అప్లై చేసుకుంటూ ఉంటేనే మనకు ఆ డిఫరెన్స్ ఏంటి అనేది అర్థమవుతూనే ఉంటుంది క్లియర్గా వీడియోలో. అయితే మరి ఈ క్రీమ్ అనేది మనం ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి అంటే కనుక మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. నైట్ టైం అయినా డే టైం అయినా అప్లై చేసుకోవచ్చు. బట్ అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా డ్రై అవ్వనివ్వాలన్నమాట. అప్పుడే మనకి ఇది ఫేస్ అంతా కూడా మంచిగా టైట్ అయిపోతూ ఉంటుంది, మనకి ఆ వ్రింకిల్స్ ముడతల సమస్య అనేది ఉండదన్నమాట. అందుకని ఈ క్రీమ్ అనేది మీరు పెద్దవాళ్ళనే కాదండి, చిన్నపిల్లలకు కూడా ఎంచక్కా యూజ్ చేయొచ్చు అనమాట స్కిన్ వైటనింగ్ కోసం. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఆ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయలేదు, అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి చక్కగా మనం పిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఒక వన్ మంత్ వరకు క్రీమ్ అనేది అప్లై చేసుకొని చూడండి. జస్ట్ త్రీ డేస్ నుంచే మీకు రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. ఎంత నల్లగా ఉన్న స్కిన్ అయినా సరే తెల్లగా మారిపోతుందండి. ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఈజీగా పోతుంది అనమాట. ఇన్స్టెంట్గా మన ఫేస్ అనేది స్మూత్గా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇక్కడ పట్టుకొని చూస్తుంటేనే ఫేస్ అనేది భలే ఉందన్నమాట. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఈ వింటర్ సీజన్లో అయితే ఈ చలికాలంలో స్కిన్ మంచి మాయిశ్చరైజర్గా ఉండడానికి ఈ క్రీమ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు నా దగ్గర ఉన్న నేను యూజ్ చేసే సన్ స్క్రీన్ అయితే ఫేస్కి అప్లై చేసుకుంటున్నా అండి. ఇలా మీరు ఏదైనా అప్లై చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.